మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటిగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరొక చక్కటి అవకాశము అనుగ్రహించి ఉన్నాడు. మరికొన్ని విషయాలను ఈ రీతిగా మీ అందరితో పాటు కూడా పంచుకోవటానికి ఆ మహాదేవునికి నేను ఎంతగానో కృతజ్ఞనై ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి నా యొక్క ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ అందరి యొక్క ప్రార్థనను బట్టి నేను చాలా క్షేమంగా ఉన్నాను. మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారని, మీ అందరి క్షేమం కొరకు నా యొక్క అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. సో దేవుని బిడ్డలుగా మనము దేవుని యొక్క మార్గంలో నడవలసిన వారమై ఉన్నాం. ఏ మార్గాన్నైతే తన కుమారుని ద్వారా స్థాపించాడో ఆ మార్గంలో. సో ఆ మార్గంలో నడుస్తున్న మనము ఖచ్చితంగా మన తండ్రి యొక్క చిత్తాన్ని నిర్వహించేటువంటి వారముగా, నెరవేర్చే వారముగా మనం ఉండాలి తప్ప కానీ ఆ చిత్తానికి ఆటంకాలు ఏర్పరిచే వారముగా మనము ఉండకూడదు. తండ్రి ఎప్పుడు కూడా తన బిడ్డలు తన చిత్తానుసారంగా జీవించాలనే కోరుకుంటాడే తప్ప కానీ తన చిత్తాన్ని అధిగమించి, తన చిత్తాన్ని పెడచెవిన పెట్టి తన బిడ్డలు ముందుకు పోవాలని ఏ తండ్రి కోరుకోడు. మన పరలోకపు తండ్రి కూడా అదే కోరుకుంటున్నాడు. తన నీతిని నెరవేర్చాలి అనేటువంటి ఆలోచనతోనే దేవుడు మనకు జీవగ్రంథాన్ని ఇచ్చారు. ఆ నీతిని మనము పాటిస్తూ 10 మంది చేత పాటించే విధంగా ఉండాలి అని. కానీ ఈ క్రైస్తవుల్లో కొందరు వారి యొక్క అతి వలన, వారి యొక్క మూర్ఖపు విధానము వలన దేవుని నీతికి విఘాతం కలుగుతుంది. కొందరి యొక్క అతి వలన, ఏదో బైబిల్లో మేము మహాజ్ఞానులము అని అనుకోవడం వలన దేవుని నీతికి విఘాతం కలుగుతుంది. అంటే దేవుని నీతికి ఆటంకము, ఒక అడ్డు రాయిని వీళ్ళు తెలిసి పెడుతున్నారు. అంటే ముందుకు పోకుండా, దేవుని రాజ్య విస్తరణ జరగకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక అడ్డుబండను, ఒక విఘాతాన్ని, ఒక అసమానతను, ఒక దూరాన్ని ఏర్పాటు చేస్తున్నారు కొందరు క్రైస్తవులు. అసలు దేవుడు ఏం కోరుకుంటున్నాడు?
ఏం కోరుకుంటున్నాడు అనేది మనకు అపోస్తల కార్యములు చాలా ప్రాముఖ్యమైనది. ఒకటి చరిత్ర అంటే దేవుని రాజ్య విస్తరణ ఎలా జరిగింది అనేది అంతా కూడా మనకు అపోస్తల కార్యములు కనబడుతుంది. అపోస్తులు ఏ విధంగా దేవుని రాజ్య విస్తరణ చేస్తారు అంటే దేవుని నీతిని ఏ విధంగా వారు ముందుకు తీసుకువెళ్ళారు. ఈరోజు దేవుని బిడ్డలుగా మనము ఏ విధంగా దేవుని నీతిని ముందుకు తీసుకువెళ్తున్నాం? మనము దేవుని నీతికి ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకువెళ్తున్నామా, లేకపోతే ఆటంకాలు కల్పించుతూ మనం దేవుని నీతిని ముందుకు తీసుకువెళ్తున్నామా? దేవుడు ఏమంటున్నాడు అపోస్తుల ద్వారా తెలియజేసిన మాట ఏంటంటే, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం మనం చదివేటప్పుడు, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 30వ వచనం, ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఆ కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఇది అంటే దేవుని సంకల్పం ప్రకారం. ఇది దేవుని సంకల్పం ఏంటి? యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా చేసుకోవాలి అని. అంటే అందరూ కూడా మారు మనసు పొంది యేసుక్రీస్తు ద్వారా దేవునికి కుమారులు అవ్వాలి అనేది దేవుని సంకల్పం. సో దాని ప్రకారం ఇక్కడ ఇప్పుడైతే అంతటను అందరును, అందరను అనేటువంటి మాట ఇక్కడ మనకు అర్థం కావాలి. ఎందుకంటే ఈరోజు కొందరు క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే ఏదో కొందరికి అన్నట్టుగా దేవుని నీతిని నిర్వీర్యం చేస్తున్నారు, దేవుని నీతిని నిరర్థకం చేస్తున్నారు, దేవుని నీతిని మరికొందరికి చేరువ కాకుండా చేస్తున్నారు. ఒక క్రైస్తవునిగా వాక్యాన్ని నువ్వు చేత పట్టుకున్నావు, జీవ గ్రంథాన్ని చేత పట్టుకున్నావు అంటే దేవుని నీతి ఎదుటి వ్యక్తి తెలుసుకోవాలి. అది ఎదుటి వ్యక్తి తెలుసుకోవాలి అంటే నువ్వు అనుసరించవలసినటువంటి మార్గం ఏంటి? ఇక్కడ అపోస్తులు దేవుని నీతిని ప్రకటించే క్రమంలో, దేవుని సంకల్పాన్ని ప్రకటించే క్రమంలో వారు ఏ రకమైనటువంటి పద్ధతిని అనుసరించి దేవుని నీతిని సంకల్పాన్ని ప్రకటించారు? ఎందుకంటే అంతటను అందరును మారు మనసు పొందాలి, అంతటను అందరును మారు మనసు పొందాలి. కనుకనే కదా యాకోబు పత్రిక మనకు యాకోబు గారు చక్కటి మాట తెలియజేస్తారు. <clears throat> 1వ అధ్యాయము 20వ వచనం, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. పైన చక్కటి మూడు మాటలు చెప్తాడు. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతులు ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగురుపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడనై ఉండవలెను. కోపించుటకు నిదానించువాడనై ఉండవలెను. ఎందుకంటే దేవుని నీతి నెరవేరాలి అంటే నీకు కోపం అనేది ఉండకూడదు. ముఖ్యంగా దేవుని పనిలో, దేవుని పని సవ్యంగా సాగాలి, సక్రమంగా అందరి యొద్దకు చేరాలి అని నువ్వు అనుకుంటే నీ దగ్గర ఏముండకూడదు? కోపము అనేటువంటి శత్రువు ఉండకూడదు. ఎప్పుడైతే కోపము అనే శత్రువు నీ దగ్గర ఉందో నువ్వు దేవుని నీతిని నెరవేర్చే పరిస్థితి ఉండదు. అప్పుడు అంతటా అందరూ మారు మనసు పొందే ప్రసక్తి ఉండదు. అప్పుడు నువ్వు దేవుని నీతిని నెరవేర్చే పరిస్థితిలో లేవు అనే విషయం నీకు అర్థమవుతుంది. ఈలోపు నువ్వు చేయవలసిన నష్టం చేసేసావు. నువ్వు చేయవలసిన నష్టం నువ్వు చేసేసావు. నువ్వేం చేస్తున్నావు అంటే ఈ రోజున దేవుని నీతిని చాలా భయంకరమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళిపోతున్నావు. నేను కొన్ని వాట్సాప్ గ్రూపులో ఉంటాను. అందులో కొందరు బైబిల్ గురించి తెలియదు కానీ ఇతర మత గ్రంథాల మీద మాత్రము అదే పనిగా వాదోపవాదాలు చేస్తూ ఉంటారు ఇతర మత గ్రంథాల విషయంలో. ఎందుకని? నీ పని ఏంటి? దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత ఏంటి? దేవుడు నిన్ను ఎన్నుకోవడానికి గల కారణం ఏంటి? నువ్వు దేవుని యొద్దకు రావాల్సిన కారణం ఏంటి? ఇవి కదా నువ్వు ఆలోచన చెయ్యాలి. ఇవి కదా నీ దగ్గర ఉండవలసినటువంటి విధానం. దేవుడు ఎందుకు నన్ను పిలిచాడు? ఏ కారణం చేత పిలిచాడు? నేనేం చేయాలి? నేను ఎట్లా చేయాలి? ఎవరు రక్షించే బాధ్యత అనేది దేవుడు నాకు ఇచ్చాడు కదా అని నువ్వు ఎప్పుడైనా అనుకుంటున్నావా? ఆ గ్రూపులో చూస్తుంటే చాలా భయంకరంగా మాట్లాడుతుంటారు. నీ గ్రంథంలో ఇది ఉంది, నీ గ్రంథంలో ఇది ఉంది, నీ గ్రంథంలో అది ఉంది, నీ గ్రంథంలో అది ఉంది. అప్పుడు నువ్వు దేవుని నీతిని నెరవేరుస్తున్నట్టుగా అర్థమా, లేకపోతే దేవుని నీతికి విఘాతం కలిగిస్తున్నట్టుగా అర్థమా? ఎప్పుడైనా ఆలోచన చేస్తావా? అనేకమైన వేదికల మీద కూర్చొని కొందరు క్రైస్తవులు ఇతర గ్రంథాల గురించి డిబేట్లు పెడుతుంటారు. ఎందుకు పెట్టాలి?
నువ్వు చేత పట్టుకున్న బైబిల్లో, నీ దగ్గర ఏ బైబిల్ అయితే ఉందో ఆ బైబిల్లో ఏ అపోస్తుల బోధన అయితే నువ్వు చదువుతున్నావో ఆ అపోస్తులు ఎవరైనా ఎప్పుడైనా ఇతరులతో వారి యొక్క విశ్వాసాల నిమిత్తము, వారి యొక్క గ్రంథాల నిమిత్తము చర్చించినటువంటి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? మనకు అపోస్తుల కార్యములు అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. ఎందుకంటే వారు అపోస్తుల కార్యములు అదంతా చరిత్ర, అపోస్తులు ఏ విధంగా దేవుని సేవ చేశారు అనేదంతా కూడా మనకు ఆ 28 అధ్యాయాల్లో మనకు కనబడుతుంది. ఈ 28 అధ్యాయాల్లో అపోస్తులు ఎక్కడైనా సరే అన్యులతో చర్చించి, ఇదిగో నీ దేవుడు ఇలాంటి వాడు, నీ దేవుడు ఇలాంటి వాడు, నీ గ్రంథం ఇలాంటిది, నీ గ్రంథం ఇలాంటిది అని ఎక్కడైనా ఎప్పుడైనా సరే వాళ్ళు తర్కాలు కానీ వివాదాలు కానీ పెట్టుకున్నారా? లేదు కదా. ఎక్కడ అలాంటి తర్కాలు కానీ వివాదాలు కానీ పెట్టుకోలేదు. కారణం ఏంటంటే వాళ్ళకు తెలుసు, నేను ఇతర గ్రంథాల గురించి కానీ ఇతరుల విశ్వాసాన్ని గురించి కానీ నేను కానీ తర్కం కానీ వివాదం కానీ పెట్టుకుంటే దేవుని నీతి నెరవేర్చే పరిస్థితి ఉండదు అనే విషయం వాళ్ళకు తెలుసు. నా బాధ్యత దేవుని నీతి నెరవేర్చడం, నా బాధ్యత దేవుని నీతి నెరవేర్చడం, అనేక మందిని రక్షించడం, అనేక మందిని దేవుని యొద్దకు నడిపించడమే నా బాధ్యత అని అపోస్తులు వారు సువార్త యాత్రలు చేసుకుంటూ వెళ్ళారు. కానీ ఈరోజు నువ్వేం చేస్తున్నావు? నీకున్న చిన్న జ్ఞానం, అపోస్తులకున్నంత జ్ఞానము లేదు, అపోస్తులకున్న పరిశుద్ధాత్మ శక్తి నీ దగ్గర లేదు. కానీ నీకున్న చిన్న జ్ఞానం పట్టుకుని మితిమీరిన విధానంలో దేవుని నీతిని సక్రమమైన విధానంలో నువ్వు తీసుకువెళ్ళలేకపోతున్నావు. ఇతర గ్రంథాల మీద నువ్వు దృష్టి సారించి నువ్వేం చేస్తున్నావు? ఆ గ్రంథాల్లో ఉన్న విషయాలను లేవనెత్తడం వల్ల ఏం జరుగుతుంది అనేది నీకు అర్థమవుతుందా? ఎప్పుడైనా ఆలోచన చేస్తావా? అరే, నేను ఇతర గ్రంథాల్లో ఉన్న విషయాలను బయటకు తీస్తున్నాను అంటే ఇక్కడ దేవుని నీతి అనేది అతనికి తెలియపరచకుండా ఆగిపోతుంది అన్న ఆలోచన ఎప్పుడైనా నీ దగ్గరకు వచ్చిందా? ఎప్పుడైనా ఆలోచన చేసావా? నువ్వు గ్రంథం చదివితే నీకు అర్థం కావాలి ఎవరితో తర్కించాలి, ఎవరితో తర్కించకూడదు అనేది. You should understand. ఎందుకంటే బైబిల్లో ఉంది కాబట్టి. అది బైబిల్లో అపోస్తుడు అయిన పౌలు గారు ఎవరితో తర్కించాడు అనేది బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఎవరితో తర్కించలేదు అనేది కూడా ఉంది. ఎవరికి ఏ విధంగా సువార్త ప్రకటించాడు అనేది బైబిల్లో ఉంది. ఇవేమి కూడా నువ్వు you shouldn't examine. వాటిని అసలు పరిశోధన చేయట్లేదు. ఎంతసేపు కూడా ఆ గ్రంథంలో ఉంది, ఈ గ్రంథంలో. నేను కొన్ని 2-3 గ్రూపులు ఉన్నాయి. ఉదయం లేచిన కాడి నుంచి కూడా సాయంత్రం వరకు కూడా ఇతర గ్రంథాల మీదనే వీళ్ళు ఫోకస్ పెడతారు తప్ప కానీ వాక్యాన్ని బోధించడంలో కానీ, వాక్యం అంటే క్రైస్తవులు క్రైస్తవుల మధ్య చర్చలు కానీ జరిగే ప్రసక్తి ఉండదు కొన్ని గ్రూపుల్లో. ఇతర గ్రంథాల గురించి మాత్రం అబ్బో పుంకాలు పుంకాలు కామెంట్లు పెడుతుంటారు, చర్చలు చేస్తుంటారు. దానివల్ల ఏం నష్టం జరుగుతుంది అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు. దానివలన ఏ నష్టం జరుగుతుందని. నీ గ్రంథం గురించే నీకు అవగాహన లేనప్పుడు పక్కవాని గ్రంథం గురించి నువ్వెందుకు ఆలోచన చేస్తున్నావు? సో పక్కవాని గ్రంథం గురించి ఆలోచన చేస్తున్నావు అంటే అక్కడ నువ్వేం చేస్తున్నావు? దేవుని నీతిని సమాధి చేస్తున్నావు. అది నీకు అర్థం కావట్లేదు. అపోస్తులైన పౌలు గారు 17వ అధ్యాయం 3వ వచనం మనం చదివితే, నేను మీకు ప్రచురం చేయు యేసే క్రీస్తయ్యున్నాడనియు లేఖనములలో నుండి దృష్టాంతములను ఎత్తి విప్పి చెప్పుచు వారితో 3 విశ్రాంతి దినములు తర్కించుచుండెను. వారితో అంటే ఎవరంటే ఇక్కడ వీళ్ళు వారితో అంటే ఎవరితోని మనం చూస్తే 2వ వచనము, గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి, గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు మందిరపు వారి యొద్దకు వెళ్ళి, అంటే యూదుల యొద్దకు వెళ్ళి తర్కించాడు. ఎవరి యొద్దకు వెళ్ళండి? యూదుల యొద్దకు వెళ్ళి యేసే క్రీస్తు అయ్యున్నాడని లేఖనాల యొక్క దృష్టాంతాలను ఎత్తి 3 విశ్రాంతి దినములు వారితో తర్కించాడు. మరి నువ్వెవరితో తర్కిస్తున్నావు? నువ్వెవరితో తర్కిస్తున్నావు? నువ్వెవరితో వాదన చేస్తున్నావు? అన్యునితోనా? అన్యునితో నన్ను వాదన చేసేది? అన్యునితో వాదన చేస్తే నువ్వు జరిగే నష్టమేంటో నీకు తెలుసా? అన్యునితో వాదన చేస్తే జరిగే నష్టం ఏమిటో అనేది నీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచన చేసావా? నా భుజస్కంధాల మీద దేవుని నీతి ఉంది, దాన్ని నేను ప్రచురం చేయాలి అన్నప్పుడు అన్యునితో నువ్వు ఏ విధంగా వ్యవహరించాలి? ఎవరితో నువ్వు తర్కం పెట్టుకోవాలి? అపోస్తులైన పౌలు గారు ఎవరితో తర్కించారు? 18వ అధ్యాయము 4వ వచనం చదివితే, అపోస్తుల కార్యంలో 18వ అధ్యాయము 4వ వచనం, అతడు అంటే పౌలు, అతడు అంటే పౌలు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచు నుండెను. ప్రతి సమాజ మందిర ప్రతి విశ్రాంతి దినమున, ఈ మాట మనకు అర్థం కాదు. విశ్రాంతి దినము అంటే యూదులకు సంబంధించింది, అంటే గ్రీసులో కూడా ఉన్నటువంటి యూదులు.
మనకు అపోస్తల కార్యములు 2వ అధ్యాయం చదివేటప్పుడు అక్కడ ప్రపంచ నలుమూలల నుండి వచ్చిన యూదులు ఉంటారు. కానీ వారందరిది ఒకే భాష కాదు, నానా వివిధ భాషలు. వీరంతా కూడా ప్రపంచం నలుమూలలకు చెదిరిపోయారు. వీళ్ళంతా కూడా యెరూషలేము వచ్చినప్పుడు, అదేవిధంగా ఇక్కడ గ్రీసులో కూడా ఉన్నటువంటి యూదులు, లేదు మత ప్రవిష్టులు ఉంటారు. అంటే యూదా మతాన్ని అనుసరించేటువంటి వారు మత ప్రవిష్టులు. ఒకసారి మనం ఆ యొక్క వచనాన్ని చదివితే అపోస్తుల కార్యంలో 13వ అధ్యాయం 43వ వచనం మనం ఒకసారి చూస్తే, సమాజ మందిరములోని వారు లేచిన తర్వాత అనేకులు యూదులను భక్తిపరులైన యూదా మత ప్రవిష్టులను, అంటే యూదా మత ప్రవిష్టులు అంటే అన్యులలో నుండి ఎవరైనా సరే యూదా మతాన్ని స్వీకరిస్తే వాళ్ళు యూదా మత ప్రవిష్టులు, యూదులు కాదు వాళ్ళు యూదా మత ప్రవిష్టులు. అంటే యూదుల ఆచారాన్ని అనుసరించేవారు, యూదుల ఆచారం ప్రకారం దేవుణ్ణి పూజించేవారు. వీళ్ళు యూదా మత ప్రవిష్టులు. వాళ్ళు గ్రీసుల్లో ఉండొచ్చు, లేకపోతే మరొక తెగలో ఉండవచ్చు, ఏ తెగలోనైనా సరే ఉండొచ్చు. వాళ్ళంతా కూడా ఎవరు? యూదా మత ప్రవిష్టులు. సో ఈ సమాజ మందిరము విశ్రాంతి దినమున వీరందరూ కూడా ఏం చేస్తారంటే సమాజంగా కూడి దేవుణ్ణి గణపరచుకోవడం, ఆరాధించుకోవడం అనేది this is the commandment of the law, ధర్మశాస్త్ర ప్రకారం. కాబట్టి ఆ విశ్రాంతి దినమున పౌలు గారు ఏం చేసేవారు? అక్కడికి వెళ్ళి వారితో తర్కించి వారితో మాట్లాడుతూ యేసే క్రీస్తు అయి ఉన్నాడని, యేసు దేవుని కుమారుడని, పునరుత్థానము అనేటువంటి విషయాల మీద తర్కము అనేది చేసేవాడు. ఎవరితోటి? వాళ్ళతో మాత్రం. ఈరోజు నువ్వేం చేస్తున్నావు మరి? నువ్వెవరితో తర్కిస్తున్నావు? ఎవరితో వాదం పెట్టుకుంటున్నావు? ఒక అన్యునితో. దేవుణ్ణి ప్రకటించవలసిన వ్యక్తితో దేవుని గురించి ప్రకటించడం మానేసి అనవసరమైన వితర్కవాదాలు పెట్టుకొని దేవుని నీతిని నిరర్ధకం చేస్తున్నావు. అనేక వచనాలు ఉన్నాయి. అపోస్తల కార్యములు 18వ అధ్యాయము 5వ వచనం చదివితే, సీలయు తిమోతియు మాసిదోనియ నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించడం ఎందును ఆతురత గలవాడే యేసే క్రీస్తు అని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఇది అంటే నువ్వు తర్కించాలి అని అనుకున్నప్పుడు ఇప్పటికీ కూడా క్రైస్తవ సమాజంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, సందేహాలు ఉన్నాయి. ఇవి తర్కించుకోవట్లేదు ఈ రోజున. వీటి విషయంలో ముందుకు రావట్లేదు. ఎవరితో వస్తున్నారు ముందుకి? ఇతర మతస్థులతో తర్కించడానికి మాత్రము కాలు దువ్వుతున్నారు కయ్యానికి. సో కయ్యాలకి కాలు దువ్వుతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు దేవుని నీతిని నిరర్ధకం చేస్తున్నావు. అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు ఏదైతే ఆకాంక్షిస్తున్నాడో ఆకాంక్ష నువ్వేం చేస్తున్నావు అంటే నీరు గారుస్తున్నావు. నువ్వు చేసేటువంటి దుర్మార్గపు పనుల వలన. అది నీకు అర్థం కావట్లేదు. అబ్బా నేనేదో గొప్ప, నలుగురు నన్ను మెచ్చుకుంటున్నారు, నలుగురు నన్ను పూలదండలు వేసి సన్మానించి ఆ యొక్క సింహాసనం మీద కూర్చుని పెడుతున్నారు, అబ్బా నేను గొప్ప జ్ఞానవంతుని, అబ్బో నేను ఇతర మతాలతో అద్భుతంగా వాదిస్తున్నాను కాబట్టి అందరూ కూడా నన్ను వెంబడిస్తున్నారు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీ వలన దేవుని నీతి అబాసు పాలవుతుంది. అంతటా అందరూ మారు మనసు పొందాలని ఏదైతే దేవుడు ఆశిస్తున్నాడో దాన్ని నువ్వేం చేస్తున్నావు అంటే త్రుంచేసుకుంటూ వస్తున్నావు. అది నీకు అర్థం కావట్లేదు. పౌలు యూదులతో మాత్రమే తర్కించేవాడు. యూదులు ఎవరు? పౌలు యూదుడే, అక్కడ ఆయన తర్కించిన వారు కూడా యూదులే. లేదు, యూద మత ప్రవిష్టులు, వారితో తర్కించేవాడు. అంటే వీళ్ళంతా ఏంటంటే ధర్మశాస్త్రాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారు కాబట్టి దాని ప్రకారం వాళ్ళతో తర్కించేవాడు. మరి నువ్వేం చేస్తున్నావు? బైబిల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు ఈ రోజున క్రైస్తవుల్లో ఒక 10 మంది క్రైస్తవులు అంటే 10 మందికి 10 భిన్నమైన ఆలోచనలు ఉన్నాయి. వాటి మీద తర్కం జరగటం లేదు ఈ రోజున. అలా జరిగితే అబ్బో మాకు మళ్ళా అదేదో జరిగిపోతుంది, అబ్బో మళ్ళీ అదేదో ఇదవుతుంది. ఏమవుతుంది? వాక్యం ఏదైతే చెబుతుందో వాక్య విశ్లేషణ ద్వారా దాన్ని ఖచ్చితంగా అంగీకరించేటువంటి విధానం ఉంటుంది కదా. అది మనం ఆలోచన చేయట్లేదు. పౌలు ఎక్కడ కూడా దేవుడు ఎవరు అనేటువంటి వాదము అటు అన్యులతో కానీ యూదులతో కానీ పెట్టుకోలేదు ఎక్కడ కూడా. దేవుడు ఎవరు అనేది ఎవరు అన్యులతో కానీ యూదులతో కానీ పెట్టుకోలేదు. అస్సలు ఎక్కడ కూడా అలాంటి ఒక్క వచనం కూడా మనకు కనిపించదు, ఒక్క వచనం కూడా. ఎందుకంటే దేవుని నీతి నెరవేర్చాలంటే అది కాదు. దేవుని నీతి నెరవేర్చాలంటే కోపం అనేది ఉండకూడదు, సామరస్యత ఉండాలి, ఓపిక ఉండాలి, దీర్ఘశాంతం ఉండాలి. అందుకంటాడు కదా, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అన్నాడంటే దాని అర్థం ఏంటి? నువ్వు కోపడుతున్నావు అంటే నువ్వు దేవుని నీతిని నెరవేర్చే పరిస్థితి అనేది నీ దగ్గర లేనట్టే కదా. అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు, దాన్ని నువ్వు ఆలోచన చేయట్లేదు. కేవలము నీకున్నటువంటి తపన తాత్పర్యాన్ని మాత్రమే నువ్వు ప్రొజెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నావు తప్ప కానీ, అయ్యో నేను చేసేటువంటి తప్పు వలన దేవుని నీతి నిరర్ధకమవుతుంది, అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు కదా, మరి నేనేంటి నా యొక్క స్వలాభం కొరకు, స్వనీతి కొరకు, లేకపోతే నా యొక్క స్వప్రయోజనం కొరకు, లేకపోతే నా యొక్క స్వఘనత కొరకు నేను దేవుని నీతిని వాడుకోవడం ఏంటి?
ఆయన ఆలోచించట్లేదు. అపోస్తల కార్యంలో 19వ అధ్యాయం 8, 9 వచనాలు చదివితే ఎక్కడ చూసినా సరే అపోస్తులైన పౌలు గారు ఎవరితో తర్కించేవాడు అంటే యూదులతో మాత్రమే తర్కించేవాడు తప్ప కానీ అన్య జనులతో ఎక్కడ కూడా ఆయన తర్కించలేదు. అయితే కొందరు కఠినపరచబడిన వారే ఒప్పుకొనక జన సమూహము ఎదుట ఈ మార్గం దూషించుచున్నప్పుడు అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకొని ప్రతిదినము తురన్ను అని ఒకని పాఠశాలలో తర్కించుచూ వచ్చెను. 8వ వచనము, తర్వాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు సమాజ మందిరంలోనికి వెళ్ళి. ఇది కదండి మనం చేయవలసింది. ఈరోజు క్రైస్తవుల మధ్యలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి మనం తర్కించుకోవాలి, వాదించుకోవాలి. అది వాదన కూడా ఏంటంటే హృదయపూర్వకమైనటువంటిది, సత్యాన్ని అంగీకరించే విధంగా వాదించుకోవాలి తప్ప కానీ ద్వేషముతో కూడిన వాదన కాదు. ద్వేషించే విధానంలో వాదన జరిగితే ప్రయోజనం ఉండదు. సత్యాన్ని అంగీకరించే విధానంలోని సహోదర ప్రేమతోని దేవుని ప్రేమతో మనము వాదన అనేది చేసుకుంటూ వెళ్ళాలి. అంతే తప్ప కానీ ఇతర గ్రంథాల గురించి నువ్వు తర్కించడం, ఇతర గ్రంథాల గురించి నువ్వు వాదించడం అనేది చేస్తున్నావు అంటే నువ్వేం చేస్తున్నావు? దేవుని నీతిని నిరర్థకం చేస్తున్నావు. దేవుడు ఏదైతే కోరుకున్నాడో ఆ ఆకాంక్ష నువ్వేం చేస్తున్నావు అంటే త్రుంచేస్తున్నావు. అది నీకు తెలిసి త్రుంచుతున్నావు, తెలియకుండా త్రుంచుతున్నావు. కానీ రెండు రకాలుగా నువ్వు పూర్తిగా దేవుని యొక్క ఆకాంక్షను, దేవుని యొక్క సంకల్పాన్ని నువ్వేం చేస్తున్నావు అంటే దాన్ని ఏమంటారంటే నాశనం చేస్తున్నావు. నాశనం చేస్తున్నావు దేవుని సంకల్పం ఏదైతే ఉందో. నువ్వు తర్కించాలనుకుంటే ఇప్పుడున్న పరిస్థితులు అనేకమైన సమస్యలు ఉన్నాయి. క్రైస్తవులతో తర్కించు, తప్పులేదు. ఎవరో ఏదో అనుకుంటున్నారని కాదు. పౌలు అదే అలాగ అనుకోలేదు ఎప్పుడు కూడా. యూదులతో ఎందుకు తర్కించాడంటే దేవుని నీతి ఏంటన్నది, దేవుని రాజ్యము, దేవుని కుమారుడు, పునరుత్థానము, యేసుక్రీస్తు, ఇవన్నీ ఎందుకు తర్కించాడంటే ఇవన్నీ కూడా దేవుని యొక్క సంకల్పంలో భాగమై ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా ఒక క్రైస్తవుడు క్రైస్తవునితో వాక్యం పట్ల చర్చ విధానం అనేది ఎప్పుడైతే ఉంటుందో సత్యాన్ని అంగీకరించడానికి అవకాశం ఉంటుంది, దాన్ని మరొకరికి మనం ప్రకటించడానికి అవకాశం ఉంటుంది. దేవుని నీతి ఏదైతే ఉందో దాన్ని మనము విస్తరించడానికి మన వంతు బాధ్యత మనము సంపూర్ణంగా నిర్వహిస్తున్నాము అనేటువంటి ఒక సంతోషం, ఆనందం ఉంటుంది. అదే నువ్వు ఇతర గ్రంథాల గురించి కానీ ఇతర మత విశ్వాసాల గురించి కానీ నువ్వు తర్కాలు వాదాలు పెట్టుకున్నావు అంటే నువ్వు టోటల్గా నువ్వు దేవుని నీతిని నీ ఇష్టానుసారంగా నాశనం చేస్తున్నావు, కూని చేస్తున్నావు, సమాధి చేస్తున్నావు, ఏదోదో చేస్తున్నావు.
కాబట్టి ఎక్కడి నుంచి అయినా సరే ఆలోచన చేయండి. మనము దేవుని నీతిని నెరవేర్చే విధంగా ముందుకు వెళ్ళాలి తప్ప కానీ, దేవుని ఆకాంక్షను నెరవేర్చే విధంగా ముందుకు వెళ్ళాలి తప్ప కానీ, దేవుని ఆకాంక్షను మనము సమాధి చేసేసి, దేవుని నీతిని మనము నిర్వీర్యం చేసేసి, వాదోపవాదాలు ఇతర మత విశ్వాసాల మీద, ఇతర మత గ్రంథాల మీద వాదోపవాదాలు తర్కాలు పెట్టుకుంటే మాత్రము ప్రయోజనం అనేది నువ్వు నాశనం అయిపోవడమే కాకుండా నిన్ను వెంబడించే వారిని కూడా నాశనం చేస్తావు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. కనుకనే తిమోతి కూడా అంటాడు, మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం మనం చదివేటప్పుడు తిమోతితో తెలియజేస్తూ 16 వచనం, నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, ఇవిలాగున చేసి నిన్ను నువ్వు నీ బోధ విని వారిని రక్షించు. ఇది మనకు అర్థం కావాలి. ఇతర మత గ్రంథాల మీద, ఇతర మత విశ్వాసాల మీద మనం యుద్ధాలు చేయమని దేవుడు మనకు గ్రంథాన్ని ఇవ్వలేదు. ఇతర మత గ్రంథాలతో, ఇతర మత విశ్వాసాలతో మనం వాదోపవాదాలు చేసుకుంటే దేవుని నీతి నెరవేరుదనే విషయం మనకు అర్థం కావాలి. కనుక అపోస్తులు ఆ విధానంలో దేవుని కొరకు ముందుకు సాగారే తప్ప కానీ దేవునికి ఆటంకం కలిగించే విధంగా వారు ముందుకు సాగలేదు. ఈరోజు నువ్వు నేను కూడా బాధ్యతగా మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం, చర్చించుకుందాం. అంతేగాని ఇతర గ్రంథాల విషయాల్లో మాత్రము మనం వేలు పెట్టకూడదు. That is not our duty, that is not our responsibility to touch the others believe what they are believing. That is up to them. But you have a responsibility to proclaim the plan of God. దేవుని నీతిని మరొకరికి ప్రకటించాలి. అదే కదా అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకునేటువంటిది. సో కాబట్టి ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. మనకున్నటువంటి అనేక సమస్యలు మనం పరిష్కరించుకుంటూ ఇతర మత గ్రంథాల జోలికి వెళ్లకుండా దేవుని నీతిని ప్రకటించుకుంటూ మనము దేవుని రాజ్య విస్తరణ చేసుకుంటూ మన ప్రభువుని యేసుక్రీస్తుని అనేక మందికి ప్రకటన చేస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం మెండుగా పొందే విధంగా మనం ముందుకు కొనసాగుదాం. ఈ మాటలు విన్న మీ అందరికీ కూడా నా యొక్క వందనములు.